Hello friends, welcome mana yaswanth channel. నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంత ఎక్కువ అవడం వల్ల రెండు భాగాలు చేశాను. ముందు వీడియో చూడకపోతే ముందు వీడియో చూడండి, దాన్ని కంటిన్యూ ఇది చరిత్ర తెలుసుకుందాం, దర్శనం చేసుకుందాం.
మన లింగం స్పెషల్ ఏంటంటే ఈ నిత్యం వాటర్ వస్తుంటది. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పటికొచ్చి ఎవరు కనిపెట్టలేదు, అది ఇప్పటి వరకు అంతుపట్టలేదు అన్నమాట. ఈ వాటర్ కనిపిస్తుంది మీకు, ఈ వాటర్, ఆ వాటర్ ఎక్కడ వస్తుందో చాలా మంది యువకులు కూడా ప్రయత్నించారు కొండల కొండల మీదకి వెళ్ళి, కానీ ఎక్కడి నుంచి వస్తుందో వాటర్ ఎవరికీ తెలియదు. నాకు తెలిసిన మా ఫ్రెండ్ కూడా ఒక దగ్గర దగ్గర ఐదు ఆరు కిలోమీటర్లు వెళ్ళాడు కొండ మీదకి, ఇంతవరకు ఎవరికీ అంతుపట్టలేదట వాటర్ ఎక్కడి నుంచి దర్శనం చేసుకోవాలి, మోక్షం కలుగుతుందట ఈ వాటర్లో మనం స్నానం చేయడం వల్ల. అందుకే అంటారు వచ్చే ముందు మనకి ఈ గంగాలో మనం ఒకసారి నీళ్ళు నెత్తి మీద నీళ్ళు వేసుకొని కిందన అలా స్నానం చేసుకొని వచ్చి దేవుని దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్తారు. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసింది. ఇప్పుడు దేవుడి దర్శనం చేసుకుందాం, ప్రయాణం సాగిద్దాం. కానీ ఈరోజు వాటర్ బాగుంది తెలుసు కదా, నాకు తెలిసింది తనకు తెలిసింది మీకు చెప్తా. ఫస్ట్ ఈ పుణ్యగిరిని అసలు ఆ శివుడిని ఏమని పిలుస్తారు అని మనం మన ఫ్రెండ్ అడిగి తెలుసుకుందాం.
ముందుగా ఈ ఈ స్థలానికి పుణ్యగిరి అని పేరు ఎందుకు వచ్చిందో ఓ చాలా కథలు ఉన్నాయి. మనకి ప్రాచుర్యంలో ఉండే కథలు చెప్పుకుందాం. పూర్వం పుండరీకుడు అని ఒక వ్యక్తి ఇక్కడ తపస్సు చేశాడు. మహాసంతుడు అన్నమాట. సంతు అంటే సాధు సంతుడు. అయితే అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ఈ కొండని ఆ పుండరీకగిరి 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 అని అన్నారు. అప్పటి నుంచి మనకు వాడుకలోని పుణ్యగిరి పుణ్యగిరి పుండరీకగిరి పుణ్యగిరిగా.
మారి
అయితే ఈ యొక్క ఇంకో మహత్యం కూడా ఉంది. మనకి దసరా రోజు చదువుకుంటాం, సమీ సమయతే పాపం సమిశత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటే మనకు తెలిసే ఉంటుంది. ఇది సమీవృక్షం యొక్క ప్రార్థన. ఎందుకు అది ప్రాచుర్యంలోకి వచ్చింది అంటే పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు, అంటే వాళ్ళు వనవాసం అయిపోయి అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు మనకి పెద్దలు శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. వాళ్ళ యొక్క ఆయుధాలు కూడా ఇక్కడే ప్రతిష్ఠించారు. అందుకు దాన్ని అంటారు అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇక్కడే ఆ వృక్షం కూడా ఉంది, సమీ వృక్షము. దాన్ని కూడా మనం దర్శనం చేసుకుందాం.
మనకి ఇప్పుడు దీనికి ఇంకో పేరు కూడా పిలుస్తారు, ఏంటంటే పుణ్యగిరిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఎందుకు పిలుస్తారో అతను అడుగుదాం మా ఫ్రెండ్ని, అతను కూడా చెప్తాడు.
కాశీ అంటే మోక్షం ఇచ్చునది అని పేరు. అంటే కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ వస్తారు. ఇక్కడ చూడండి, గంగాదేవి దారగంగమ్మ తల్లి అంటారు. ఇటువంటి ప్రవాహాలతో కలిసిన లేదా పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క ఈ చేసినప్పుడు మనకి ప్రాచుర్యంలో చెప్తారు, విష్ణుపాదాతు గయాయాం గచ్చతి అంటారు. అంటే విష్ణుపాదం ఉన్న చోట గయా మనకి పెద్దలకి కార్యక్రమాలు చేస్తే ఫలితం అని కోటి రెట్లు ఫలితం అంటారు. అలాంటిది విష్ణు భక్తికి ప్రతీకగా ఇక్కడ బోల్డ్ కోతులు మనకు కనిపిస్తూ ఉంటాయి. క్షేత్రపాలకుడు బోల్డ్ కోతులు కని బోల్డ్ కోతులు కనిపిస్తాయి. అవి మనం లేటనో మనం దాన్ని అన్నంత వరకు. కానీ ఇక్కడ పెద్దలకి చేయడం వల్ల, అంటే ఎవరు అందరూ చేయాల్సిన లేని వాళ్ళు దూరాభార ప్రయాణాలు పెద్దవాళ్ళు చే అక్కడ చేయలేక కాశీలో చేయలేకపోవడం వల్ల ఇక్కడ చేస్తూ ఉంటారు. మన కార్యక్రమాలు కొన్ని ఆశ్రమాలు మఠాలు ఉంటాయి, చేసుకోవడం వల్ల కాశీలో చేస్తే ఇక్కడ కూడా అంతే ఫలితం వస్తుందని మనకి శాస్త్రంలో చెప్తారు.
దారి అందరూ ఎవరికైనా భయం వేస్తే ఎక్కలేను ఎక్కలేను అనుకుంటూ ఓం నమః శివాయ అనుకుంటూ స్వరం చేసుకుంటూ ఎక్కితే ఇంకా మంచిది. చూడండి గంగమ్మ తల్లిని. ఈ రోజు మేము వచ్చినప్పుడు అదృష్టవంతులమి. చాలా బాగుంది ప్యూర్గా. మీకు దారి కనిపిస్తుందా మొత్తం అంతా? Brother come on, let's go adventure. చూసారా ఇది
కోట్లింగాలు అవి
కోట్లింగాల ఘాట్. మీకు చూపిస్తాను చూడండి. చూసారా, మీకు కనిపిస్తుందా? మీకు ఇంకా దీన్ని కోట్లింగాల ఘాట్ అంటారు. చూడండి, మీకు చూపిస్తాను.
పైకి పైకి చూపించండి, అవన్నీ శివలింగాలు.
కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? కోట్లింగాల ఘాట్ అంటారు దీన్ని. ఖచ్చితంగా ఈ దారులు ఇవన్నీ మనం అడ్వెంచర్ చేయాలి.
మిత్రమా, ఇది కోటిలింగాల ఘాటు, చాలా మంచిది అన్నమాట. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ దర్శనం చేసుకుని పైకి వెళ్దాం, స్వామివారిని దర్శనం చేసుకుందాం. మీకు చూపిస్తున్నాను చూడండి వ్యూస్ మొత్తం కోటిలింగాలు కనిపించినట్టు విజన్ మీకు క్లారిటీగా పిక్చర్ క్వాలిటీ చూపిస్తున్నాను మంచి క్వాలిటీతో. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ప్రయాణంలో ముందు ముందు కొనసాగిస్తున్నాం, మొత్తం చూపిస్తాను. చరిత్ర కూడా పంతులు గారితో చెప్పిస్తాను మీకు. చూడండి ఎంత బాగుందో, ఆకుల నుంచి వాటర్ ఎలా కారుతుందో న్యాచురల్గా. నేచర్ ఒక ఎక్సలెంట్ అండి. అసలు నేచర్లో మనకుంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. చూసారా పచ్చని చెట్టు, పచ్చని కొమ్మలు, ఆ పైనుంచి వాటర్, ఆ కోటి లింగాలు చూసారా ఘాట్ ఎలా ఉందో. పై అన్ని లింగాలండి అండి అవి, ప్రతిదీ లింగమే అన్నమాట. ముందు వీడియోలో చూపించాను కదా మీకు వాటర్, మనం అక్కడ వాటర్ చల్లుకొని పైకి రావాలి. ఈ పైనుంచి వచ్చిన వాటరే ఈ వాటర్ అనేది మనం ఎవరు కనిపెట్టలేపారండి, ఎక్కడి నుంచి వస్తుంది ఏంటో ఎవరికీ తెలియదు.
పదిన్నర, పదకొండున్నర, పదిన్నర, పదిన్నర మనం వ్యాన్ బయలుదేరాం కదా.
పదిన్నర అయిందా?
వాసు ఎలా కనిపిస్తుంది బ్రదర్ ఈ ప్రయాణ?
ఏ బాగానే ఉంది. అణు అణువు శివుడే అక్కడ, కోట్లింగాల ఘాటు దానికే ఇది రాయిలోని రప్పలోని శివుడే. ఏమిటంటే అక్కడ ఆ పైన మనం చూస్తే లింగాకృతిలో ఉంటుందా. నిత్యం ఈశ్వరో అభిషేక ప్రియ, నిత్యం అభిషేకం జరుగుతుంది కాబట్టి స్వామివారు ఇక్కడ చల్లగా ఉంచుతున్నారు అనమాట.
చెప్పు అంతేనా? ఓకే.
కింద వెళ్ళినప్పుడు బోల్డ్ కోరికలు, కొండకి దేవుడిని చూసేసరికి దేవుడా అని దర్శనం అయింది, అదే కోటి రూపాయలు, ఇంకేం అవసరం లేదు, భగవంతుడు చూసుకుంటాడు అన్నది కూడా అదే ఫీలింగ్.
చూసారా అతని మాటల ఎక్స్పీరియన్స్ మనం ఎంజాయ్ చేసుకుంటూ స్వామిని దర్శనం చేసుకున్నాం. అండి మా వాడు ఎలాగెక్కుతున్నాడో, కష్టాలు కష్టాలు పడి దేవుడు దర్శనం చేసుకు. ఫ్రెండ్స్ ఫైనల్గా రీచ్ అయ్యాం దేవుడి దగ్గరికి.
మాట్లాడలేవు, నో కామెంట్.
నో కామెంట్స్, అలసిపోయాడు
బాగానే
అతని మొహంలో చూడండి.
బాగా.
మిత్రమా లొకేషన్ చూడండి, చుట్టూ కొండ చుట్టూ ఎంత బాగుంది అసలు వ్యూ. స్కై, క్లౌడ్స్, కొండ, దేవుడి గుడి, అసలు అద్భుతం అండి. శివుడి గుళ్ళన్నీ ఇలా కొండ మీద ఉండడం ఒక అద్భుతం అండి. దీనివల్ల మనం మంచి అడ్వెంచర్ కూడా చేస్తున్నాం.
మిత్రమా నాది డ్రోన్ లేదు, డ్రోన్ ఉంటే ఇంకా మంచి షాట్లు పడతాయి. ఓం నమః శివాయ. ఎంట్రన్స్ ఎలాగో తాళం వేస్తుంది ఇది, అలాగనుకుంటా. ఫ్రెండ్స్ ఇక్కడ పుణ్యగిరిలో దేవుడి గురించి మనకు తెలియంది పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ విరాట్ రాజు కులంలో అరణ్యవాసం చేసేవారు. అక్కడ నుంచి ఈ శివలింగం దగ్గరకు వచ్చి, అంటే నడుచుకుంటూ వచ్చి ఈ శివలింగం కింద పాలరాతి శివలింగం నంది కూడా స్వయంభూగా వెలిసి ఉన్నాయండి. దానికి అభిషేకం చేసుకుని వాళ్ళు అజ్ఞాతవాసం చేసేవారు అనమాట. పాండవులు కీచకుడనే మహారాజు కోటలో ఉండేవారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేసుకుని ఇక్కడి నుంచి మళ్ళీ అరణ్యవాసానికి వెళ్ళేవారు. ఇది మహాభారత యుద్ధం జరిగినప్పుడు అండి ఈ క్షేత్రం. అయితే ఈ శివలింగం కింద పాలరాతి శివలింగం నంది కూడా స్వయంభూగా వెలిసి ఉన్నాయండి. అది చాలా లోతులో ఉందని చెప్పేసి కుంతీదేవి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసిందండి. స్వయంభూ శివలింగం నంది కూడా అభిషేకం అవుతుంటూ జలపాతం వస్తుందండి. కానీ ఆ నీళ్లు అనేది ఎక్కడి నుంచి వస్తున్నదో ఎవరికి కూడా తెలియలేదు. తెలియకపోతే కుంతీదేవి మళ్ళీ ఆ శివలింగాన్ని స్థాపితం చేసి ఈ శివలింగాన్ని మళ్ళీ ప్రతిష్ఠ చేసిందండి. ఈ శివలింగం ప్రతిష్ఠ చేసిన తర్వాత అప్పటి నుంచి కూడా పాండవులు ఈ శివలింగానికి అభిషేకం చేసుకుని వాళ్ళు మళ్ళీ అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయేవారండి, ఎవరికి కనపడకుండా. అలాగే కొంచెం ముందుకు వెళ్తే కనుక ఇక్కడ కోట్లింగాల స్థలం ఉందండి. ఆ కోట్లింగాల స్థలంలో చనిపోయిన వాళ్ళ అస్థికలు కలిపితే కనుక మన్నాడు అయ్యేసరికి పిండిరాళ్ళ కింద శుద్ధరాళ్ళ కింద మారుతూ ఉంటాయండి. తర్వాత కొంచెం దూరం ముందుకెళ్తే కనుక అక్కడ అమ్మవారి లోయ ఉందండి. ఆ దారగంగ అమ్మవారి లోయ అంటారు దాన్ని. అమ్మవారు స్వయంగా ఇక్కడ వెలిసి ఉన్నారండి. పూర్వకాలంలోని ఒకానొక సమయ సందర్భంలో రాజుగారేమో భటుడికి ఒక ఖడ్గం ఇస్తారండి. ఆ ఖడ్గాన్ని ఇక్కడ మర్చిపోయి కిందకి అందరూ కూడా వెళ్ళిపోతారు, పలహారం పెట్టేసి వెళ్ళిపోతారు. అదే రాత్రి పన్నెండు ఒంటి గంటకి ఆ రాజుగారు ఖడ్గ ఖడ్గం ఇచ్చారు కదా, మళ్ళీ ఇచ్చారు కదా అని చెప్పేసి మళ్ళీ ఆ భటుడు మళ్ళీ తిరిగి వచ్చేసరికి దేవతలందరూ కూడా పలహారం ఒంటి గంట ఆ టైం అప్పుడు పలహారం తింటూ ఉంటే అక్క చెల్లెలందరూ పలహారం తింటూ ఉండేసరికి తలుపు గబు తలుపు తీస్తూ ఉంటాడండి. తలుపు తీస్తే ఎవర్రా నువ్వు, ఎందుకు వచ్చావురా అంటే, ఇలా రాజుగారు ఖడ్గం ఇచ్చారమ్మా, ఆ ఖడ్గం వదిలేసి నేను వెళ్ళిపోయాను, ఆ ఖడ్గం తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వచ్చాను తల్లి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. చెప్పిన తర్వాత సరే కానీ ఆ ఖడ్గం పట్టుకెళ్ళిపో, కానీ మేము ఇక్కడ ఉన్నామని చెప్పేసి ఎవరికి కూడా చెప్పొద్దు అని చెప్పేసి అమ్మవార్లందరూ కూడా అక్క చెల్లెలందరూ చెప్తూ ఉంటారండి. అది పట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆ రాజుగారు ఆ ఖడ్గాన్ని ఆ భట్టుడు పట్టుకు వెళ్ళిన తర్వాత ఆ రాజుగారు చూసి, ఇంత రాత్రి వరకు నువ్వు ఈ ఖడ్గంతో ఎక్కడికి నుంచి వస్తావు, ఏం చేసావు, ఎవరినైనా చంపేసావా ఏంటంటే నిజం చెప్తావా చెప్పవా అని చెప్పేసి వాడి చేత నిజం చెప్పిస్తారండి. ఎప్పుడైతే నిజం చెప్పిస్తారో వాడి తలకే వెయ్యి చెక్కలు అయిపోతుంది. అలాగే అమ్మవారు కూడా ఇంత దూరం రావవసరం లేదని చెప్పేసి ఒక రావి చెంబు కిందకు విసురుతారండి. అది కిందన శృంగవరపు కోట, శృంగార కోట అండి. ఆ శృంగార కోటలో కింద ఆ రావి చెంబు పడుతుందండి. అక్కడ దాన్ని స్థాపితం చేసి పైన విగ్రహం ప్రతిష్ఠ చేస్తారండి. విగ్రహం ప్రతిష్ఠ చేస్తారండి. అది గ్రామ దేవత కింద దారగంగమ్మవారి దేవత కింద మారుతారండి. అందుకే ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ జాతర అక్కడ చేస్తారండి. ఈ కొండ వాళ్ళందరూ ట్రైబల్స్ అందరూ కూడా ఇక్కడ జాతర చేసి అమ్మవారి ఆశీస్సులు పొంది ఆయురారోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా పొందుతారని చెప్పి పురాణ కథలో ఉందండి ఇదంతా కూడా. ఓం.
మనకి కార్తీక మాసంలో బాగా జనాభా వస్తూ ఉంటారా? రద్దీకి ఎప్పుడు ఉంటుంది?
కార్తీక మాసంలో విశేషంగా అభిషేకాలు అవుతాయండి. కార్తీక మాసంలో జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారండి. లక్షలాది జనాలు వస్తూ ఉంటారండి. స్వామివారికి ఈ కార్తీక మాసంలో పంచామృతాలతో అభిషేకం, మహన్యాసపూర్వకంగా అభిషేకాలు అవి అవుతూ ఉంటాయండి. చాలా విశేషంగా జరుగుతుందండి.
ఇది గవర్నమెంట్ ఏమైనా టేక్ ఓవర్లో ఉందండి ఇది?
గవర్నమెంట్ టేక్ ఓవర్లోనే ఉందండి అయ్యా.
ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడిప్పుడు ఏర్పాటు అంటే పూజ శివరాత్రి వస్తుంది కదా, గవర్నమెంట్ మొత్తం ఆధ్వర్యం జరుగుతుందా కార్యక్రమం?
గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే జరుగుతుందండి అయ్యా. ఇది మా దేవస్థానం వారు, కమిటీ వారు, తర్వాత ఈవో గారు, అందరు అందరి ఆధ్వర్యంలోనే ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి అయ్యా.
ఆహా. ఓకే. ఇంకా సంవత్సరంలో ఇంకా ఇప్పుడు మంచి మంచి రోజుల్లో పూజలు జరుగుతాయి.
ఏకాదశి ఏకాదశికి బాగానే ఏకాదశికి జనాలు ఎక్కువ వస్తారండి. తర్వాత ఈ మాఘ పౌర్ణానికి స్వామివారి కళ్యాణం అది ఉత్సవాలు చేస్తూ ఉంటామండి. మాఘ పౌర్ణానికి కళ్యాణ ఉత్సవాలు అవి చేస్తూ ఉంటామండి. వైశాఖ పౌర్ణమి, మాఘ పౌర్ణమి ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కాకుండా విశాఖపట్నం, విజయనగరం, రాజమండ్రి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా మన శ్రీకాకుళం, పార్వతీపురం, బొబ్బిలి, రాజాం, సాలూరు ఈ జిల్లాల్లో అందరూ కూడా మనకి ఇక్కడికి వచ్చి స్వామివారి అనుగ్రహం పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలన్నీ కూడా పొందుతారండి అయ్యా.
శివరాత్రికి ఇంకేమైనా స్పెషల్స్ ఉంటాయి పంతులు గారు ఇక్కడ?
శివరాత్రికి ఉదయాన్నే తెల్లవారుజామున నాలుగు గంటలకి ఇలా అభిషేకం ప్రారంభిస్తామండి. రాత్రి లింగోద్భవ కాలంలో రాత్రి ఒంటికి పన్నెండు గంటలకి మళ్ళీ అభిషేకం ప్రారంభించి తెల్లవారుజామున మూడు గంటల వరకు అభిషేకం అవుతుంది. రాత్రి పన్నెండు గంటలకు ప్రారంభించి తెల్లవారుజామున మూడు గంటలకల్లా అభిషేకం ప్రారంభమవుతుంది అయ్యా.
ఓకే.
అది అభిషేకం అయిన తర్వాత ఇంకా అలంకరణ చేసేసి అక్కడి నుంచి స్వామివారి దర్శనాలు అవి అవుతాయి అయ్యా.
ముందు మనకి ముందు రోజు నైట్ వచ్చి పడుకొని జాగారాలు అన్నీ జరుగుతాయండి.
ఈ జాగారాలు కూడా ముందు రోజు ఇదివరకు పూర్వకాలంలో తొమ్మిది రోజుల జాగారాలు అవి అన్నీ చేసేవారయ్యా. ఇప్పుడు ఒక మూడు రోజులతోనే రెండు రోజులతోనే ఇప్పుడు కాలమానాన్ని పరిస్థితులు బట్టి బళ్ళు రథాలు అన్నీ మారాయి కాబట్టి అన్నీ వచ్చి ఈ రెండు రోజులతోనే అన్నీ తేలిపోతుంది అయ్యా. అది
పంతులు గారు ఇంకొక డౌట్, అసలు ఈ కొండ మీద ఇన్ని కోతులు ఉండడానికి అడవే కారణం అంటారా?
ఈ అడవే కారణం అండి. అసలు ఈ కోతులు ఇక్కడ ఉండేవి కాదండి అయ్యా. పైన ట్రైబల్స్లోనే అంటే కొండూరుని పైన ఉందండి, ఆ కోయూరులో ఉండేవారు అనమాట. రేగ పుణ్యగిరి అనే ఊరు ఉందండి, అక్కడ ఉండేవారు అనమాట. అక్కడి నుంచి ఏంటంటే వాళ్ళు పళ్ళు కాయలు అన్నీ అంటే అన్ని తోటలు అవన్నీ పెంచుకునేవారు అయ్యా. అక్కడి నుంచి ఎప్పుడైతే వాళ్ళు అవన్నీ పెంచుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకటి ఒకటి అన్నీ వాటి మీద పడిపోవడం, వాటిని ఏమో తినేయడం అన్నీ చేసేయడం వల్ల వాళ్ళేమో ఈ గన్నలు, తుపాకీలు, ఈ క్యాట్ల బార్లు ఇవన్నీ పెట్టుకొని బెదిరించడం వల్ల అవి అక్కడికి నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయాయండి.
ఓకే, thank you పంతులు గారు మాటలో తెలియజేసినందుకు.
Welcome అండి, thank you అండి, Thank you అండి.
ఇంకేం చెప్తారు మా ప్రేక్షకులకి
ప్రేక్షకులకి ఏంటంటే ఇక్కడికి వచ్చిన భక్తులు
ఈ ఈ క్షేత్రం గురించి ఇంకేమైనా ఒక మాటలో చెప్పండి.
ఈ క్షేత్రం కోసం ఏంటంటే ఈ చూ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఇటుపక్క జిల్లా, ఈ మొత్తం అన్ని జిల్లాల వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారి అనుగ్రహం పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా పొంది పొందుతారని చెప్పేసి పూర్వకాలం నుంచి ఇది వచ్చిన ఆచారం అయ్యా.
ఓకే పంతులు గారు, thank you అండి.
okay, thank welcome అండి.
ఉంటా.
స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాను. శ్రీ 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 ఉమా కోటిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నాను. మీరు దర్శనం చేసుకోండి, చాలా మంచిది.
సక్సెస్ఫుల్గా మనం దేవుని దర్శనం చేసుకున్నాం, హ్యాపీగా మళ్ళీ కింద దిగిపోతున్నాం. మీకు గుడి ఒకసారి మళ్ళీ చూపిస్తాం. దేవుడి దర్శనం కంప్లీట్ అయిపోయింది. పరిసరాలు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. మనం కార్తీక మాసంలో వస్తే, శివరాత్రికి వస్తే ఇంకా బాగుంటుంది.
మిత్రమా, దేవుడి దర్శనం అయిపోయింది. శ్రీ శ్రీ ఉమది. ఇంకా మేము క్రిందకి బయలుదేరుతున్నాం. కిందన మీకు ఒక మంచి గుడిని చెప్పింది కదా, శ్రీ పుణ్య పుణ్యగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గుడి కొత్తగా రీసెంట్ కట్టారు. ఆ గుడి కూడా దర్శనం చేసుకున్నాం. కిందన కొంచెంసేపు రిలాక్స్ అయ్యి అలాగా మేము ముందు కదులుతున్నాం. చూపిస్తాను వ్యూస్ అన్ని. దారిలో ఒక అతను కనిపించారండి. అతను కోతులన్నిటికీ పళ్ళు పెడుతున్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం.
వస్తాను నేను
వైజాగ్ నుంచా? బాగా పెడుతున్నాను అయ్యా.
నేను బంగారు పని చేస్తాను. మాది వైజాగ్ దొండపర్తిలో షాపు.
ఆహా,
ఓ పది రోజులకు ఒకసారి వస్తాను వారానికో.
బాగా మంచి సేవ చేస్తున్నాను అయ్యా, బాగుంది.
మీది ఎక్కడ?
మాది విజయనగరం.
ఎక్కడ విజయనగరం?
మీరు కూడా ఇలా చేద్దాం అనుకుంటే కిందన అరటిపళ్ళు గెల కూడా అమ్ముతారు, తెచ్చిపెట్టండి, మంచిది మిత్రమా. ఆ విధంగా కూడా మనం జంతువులకి హెల్ప్ చేసిన అవుతాం. చూడండి, తల్లి పిల్ల ఎంత బాగా తింటున్నాయో చూడండి, కనిపిస్తుందా? కిందన కొంతమంది మనుషులు ఉంటారండి. మనం ఎవరైనా పూర్వీకులు ఉంటారు కదా, మన తాతయ్యలు, ముత్తాతలు, పాలు ముత్తాతలు, మన నాయనమ్మలు వాళ్ళందరూ ఉంటారు కదా. వాళ్ళ గురించి పొగిడించుకోవాలంటే ఎలా చేయాలో కార్యక్రమం అంతా నేను చేయిస్తున్నాను, కింద చూడండి. ఆ విధంగా చేయించుకోవాలి మనం.
తాత పేరు ఏం పేరు అన్నవా?
సన్నిబాబు,
తాత సన్నిబాబు. నీ పేరు?
యశ్వంత్, యశ్వంత్ కుమార్.
యశ్వంత్. తాతగానే సన్నిబాబురా, మనవడగానే యశ్వంత్ కుమారు, మనవాడందరూ కొన్నాళ్ళైనా తాత అంటానే పిలవడానికి ఐదు వందలు కట్నం ఇచ్చే పూరించ ఐదు తారీఖు ఐదు వందలు ఐదు వందలు కట్నం ఇచ్చే పూరించారు పాడించారు. సన్ని బాబు తాత అంటాను కొన్నాళ్ళైన పిలవడానికి లేకపోను నీ కోడలు ఇచ్చారు రుణాలు తీరిపోయి చెల్లిపోయి కొడుకులారే కోడల్లారే అల్లులారే వారు పిల్ల.
చెల్లెలు బామ్మలు మేనమామలు పుట్టుడు గోడు బలమొచ్చేవు పుల్లుకులు కోసే కొన్నవు ఇదే వేదే ఎదల ఎప్పల వేరు చెప్పల కట్టే యోతోమయ్య గంగాదాటే ముచ్చో మంత్ర ఆవనయ్యే జ్యోతి పెట్టిరా జ్యోతికి నీకు చేతులెత్తిన శరణాజయనే చుట్టమనాగా తోడార జ్యోతికి నీకు చేతులెత్తిన శరణాజయనే చుట్టమనాగా తోడారన్నే బంధువునాగా పలకారింటివే పాపాలన్నీ పారరోలివే పుణ్యగేరులా తారాగంగరే ఎస్కోటాల ఎరుకోలమ్మదే ధర్మవారం సన్నై దేవుడు జామిలోదే ఎల్లారమ్మదే కొట్టాముల కోటమ్మదే వియానారు బయటే తల్లిదే ఇంటి గ్యారంటాలు రాముల వారు విఘ్నేశ్వరుడు కొడుకులు కోడళ్ళు మనవలు మనవ సంపద కలిగి చాలగా వర్ధిల్లు. అయ్యా ఐదు తాతలు పొద్దు భోజనం కట్టి పెట్టినట్టయినా నీ చేతితోనే పొద్దు.
ఆ కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా వీడియో, చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం. ఇది రీసెంట్గా కట్టారు, త్రీ మంత్స్ అవుతుందన్నమాట. చాలామంది తెలియదు కాబట్టి ఈ క్షేత్రం కూడా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా బాగా కట్టారండి విగ్రహాలు. మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ వెంకటరమణ చూపిస్తాను, తర్వాత అమ్మవారి తల్లి చూపిస్తాను. చాలా బాగా కట్టారండి. ఇది ప్రైవేట్ సంస్థ వాళ్ళు కట్టారు. నా వీడియోని స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిత్రమా. మొత్తం రెండు వీడియోస్ చూడండి. ఇది లెంత్ ఎక్కువ అవడం వల్ల రెండు వీడియోలు చూపించాను నేను. గరుడ దేవుణ్ణి దర్శనం చేసుకుందాం. చూడండి, విగ్రహాన్ని చూపిస్తుంది దగ్గర నుంచి కనిపించారా? గుడి పరిసరం చూడండి, మొత్తం చుట్టూ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం పుష్పక విమానం దేవుణ్ణి దర్శనం చేసుకుందాం. చూడండి, చాలా బాగా శిల్పాలు బాగా చెక్కారండి, వాళ్ళు బాగా చేయించారు ఈ సంస్థ వాళ్ళు. ఇప్పుడు వెంకటరమణ దర్శనం చేసుకుందాం. చూస్తే ఎంత బాగా అనిపించిందో, తిరుమల దేవస్థానం చూసినట్టు అనిపించింది నాకు. చాలా బాగా చెక్కారు విగ్రహాన్ని, చాలా కళగా ఉంది మాట. చూసిన వెంటనే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. తర్వాత పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. చాలా బాగున్నారు అమ్మవారు కూడా, విగ్రహం చాలా బాగా చెక్కారు, శిల్పాలు బాగా చెక్కారు. ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు గుడిని. అమ్మవారి తల్లిని కూడా దర్శనం చేసుకోండి, పద్మావతి తల్లి అమ్మవారు. మిత్రమా, మొత్తం పుణ్యగిరి దేవస్థానం గురించి చరిత్ర కూడా మీకు తెలియజేశాను. పుణ్యగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా మీకు దర్శనం చూపించాను నేను. అలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిత్రమా. చాలా బాగా చెక్కారండి అమ్మవారిని, అందరు విగ్రహాలన్నీ బాగా చెక్కారు. ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు కదా, ఇంకా నాకు తెలిసి ఇంకా టూ ఇయర్స్లో ఇది మంచి క్షేత్రంగా తయారైపోద్ది నాకు తెలిసి.
కూడా చాలా బాగుంది. మంచి డివైన్ ఫీలింగ్ వచ్చింది. అంటే ఎలాగుందంటే కూర్చుంది ఒక రెండు నిమిషాలైనా చాలా సంవత్సరాలు బట్టి కూర్చున్నంత, అంటే అంత డివైన్టీ ఫీలింగ్ వచ్చింది. అది
ఫ్రెండ్ నిజమా, ఈ రోజు మేము దర్శనం చేసుకున్నది చాలా, ఇప్పుడు చాలా సార్లు వచ్చాను నేను, వచ్చి ఇంచుమించు ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. చాలా బాగుందండి దర్శనం, బాగా చేసుకున్నాం. చాలా బాగా అయింది శివుడి దర్శనం.
ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా మైండ్ అంతా చాలా రిలాక్స్ అయింది. మీరు కూడా వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియోతో మీతో ముందుకు వస్తాను.
అంతవరకు bye, stay tune.
bye, Next week కలుద్దాం ట్రావెల్ వీడియోలో.
మిత్రమా, నా మాటల్లో, పంతులు గారి మాటల్లో మీకు చరిత్ర అంతా తెలియజేశాను కదా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి మిత్రమా, ఇది నా రిక్వెస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీ ముందుకి నేను మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీక్ కలుద్దాం మిత్రమా, బాయ్.